నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా bulletin headlines.
P Gannavaram M L A Kondeti Chittibabu ఇంటిని ముట్టడించిన అంగన్వాడీ మహిళలు.
కనీసం ఉందా సార్ అసలు ప్రభుత్వానికి?
రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు
అమ్మ దారుణ గురించే మరి మీ అందరిని పిలిచి మాట్లాడకూడదు.
ఏం పిలుస్తారు సార్? ఎందుకు పిలుస్తున్నారు సార్?
ఏం మాట్లాడారు?
ఎందుకు పిలుస్తున్నారు సార్ చెప్పండి.
ఏం మాట్లాడారు చెప్పండి? ఏం మాట్లాడారు అండి?
ఎందుకు పిలుస్తున్నారు? ఉపయోగం లేని ఉపయోగం లేని మాటలు నాలుగు చెప్తారు ఎందుకు సార్?
కాదు సార్, ఎలా చూడండి సార్, ఇలా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు ఇవాళ అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర నాయకులు వెళ్ళినప్పుడు రెండమ్మా అని కూర్చోబెట్టి మాట్లాడేవారు ఆయన. ఆ పరిస్థితి ఏమైనా ఉందండి ఇవాళ?
సంవత్సరానికి వెయ్యి రూపాయలు చొప్పున పెంచుతానండి
మీరు కూర్చోబెట్టట్లేదా?
ఎక్కడ కూర్చోబెట్టారండి?
ఎక్కడ
ఎవరు ఇచ్చారు?
ఉంటే సంవత్సరం సంవత్సరం జీతం పెంచుతానని చెప్పాడు ఆయన.
ఎవరు కూర్చోబెట్టారు? అక్కడ అపాయింట్మెంట్ ఏముంది? ఏముంది చెప్పండి ఒక్కసారి?
మా మంత్రులు ఇవ్వట్లేదు మాకు అపాయింట్మెంట్.
ఒక్క రిప్రజెంటేషన్ తీసుకున్నారు ఆయన వచ్చి, ఒక్క రిప్రజెంటేషన్ తీసుకున్నారు ఆయన వచ్చి చెప్పండి ఒకసారి.
కూడా నాలుగున్నర సంవత్సరాలు
ఏ ఈయన తండ్రి కదా మమ్మల్ని ఆ రోజు పిలిచిన వాళ్ళే, ఆయన తండ్రి కదా మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడిన ఆయన, ఆయన గురించే కదా ఈ ఓట్ల నుంచి గెలిపించాం.
ఆయన బట్టే కదండి ఈయన ఓట్లు వేసాం మరి.
ఇవాళ ఆయన కూడా ఆయన విలువ కూడా పోగొట్టేస్తున్నారు ఆయన.
మీరు రిప్రజెంట్ ఇచ్చారు కదా, నేను ఈ రోజే పంపిస్తాను మీకు. ఒక రెండు నాలుగు నాలుగు రోజులు ఎందుకు అడిగాను
అదే అండి, నాలుగు రోజులు ఎక్కడ ఉండాలి మేము? ఎక్కడ ఉండాలి చెప్పండి?
టెంట్లో ఉంటాం, ఎక్కడ ఉంటాం అంతే, టెంట్లో ఉండమనండి.
టెంట్లోనే కదా, టెంట్లోనే కదా, టెంట్లోనే కదా.
నాలుగు రోజులంటే పదిహేను రోజులండి.
మీరు నాలుగు రోజులు అంటున్నారు, ఆయన పదిహేను రోజులు పెట్టారు.
ఆయన పదిహేను రోజులు కదా, పదిహేను రోజులు కాబట్టి నాలుగు రోజులు పదిహేను రోజులు.
సంక్రాంతి వెళ్ళాలంటున్నారు, సంక్రాంతి వెళ్తే ఇరవై రోజులు పడుతుంది. ఆయన బొత్స సత్యనారాయణ గారు సంక్రాంతి వెళ్ళాలని చెప్పి చెప్పారు. మీరు ఇంకా నాలుగు రోజులు పెట్టారు, ఆయన ఇరవై రోజులు పెట్టారు. ఆ ఇరవై రోజులు అక్కడ పడేయాలి కదా మేము.
సంక్రాంతి కూడా అక్కడే చేసుకోండి అని చెప్తున్నారు ఆయన.
సంక్రాంతి ఎట్లా చేసుకోవాలి మేము?
మళ్ళీ బెదిరింపులండి సార్, బెదిరింపులు.
మీరు
ఏం జరుగుతుంది సార్? ఏం జరుగుతుందండి? మంచి మంచి
నేను మీకు పంపిస్తాను తప్పనిసరిగా.
అంటే రోడ్ల మీద కూర్చోవడం మంచిదే సార్?
మంచి ఏం జరుగుతుంది?
రోడ్ల మీద కూర్చుని టెంట్లో కూర్చోవడం మంచిదే సార్? మంచి జరుగుతుంది.
మరి అంటే.